నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో జక్కా సుధాకర్ ఎన్టీఆర్ ఘాట్లో ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం, నటనకు విశ్వవిద్యాలయమని కొనియాడారు. ఎన్టీఆర్ పథకాలనే అందరూ అవలంబిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు పలువురు హాజరయ్యారు.
ఏ ఇయర్లో మీకు అనుబంధము?
అన్నగారు పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలోకి మేము అభిమానులుగా రావటం జరిగింది. అదేవిధంగా అన్నగారి పేరు మీద తారక రామ సేవా సమితి అనే సంస్థను స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిజిస్టర్ చేయించడం జరిగింది ఖమ్మంలో. ఆ విధంగా మా వార్షికోత్సవానికి నందమూరి బాలకృష్ణ గారు కూడా, మురళీమోహన్ గారు, బాలకృష్ణ గారు విచ్చేయటం జరిగింది. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ గారు చేపట్టే మేము రాజకీయాల్లోకి రావటం జరిగింది. వారు ఉన్నంతకాలం వారితోటే ఉండి తర్వాత వారి యొక్క సంస్థ తరపున, ఈ తారకరామ సేవా సమితి తరపున మా యొక్క కార్యక్రమాల్ని చేయటం జరుగుతుంది. అందుకని ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకు అన్నగారితోటే ఈ సమాజంలో మంచి జరిగింది కాబట్టి అందరూ ఎప్పటికీ ఈ మహానుభావుణ్ణి, మహాపురుషుణ్ణి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ రోజున అన్నగారి నూటొక్క జన్మదినోత్సవం సందర్భంగా నివాళులు అర్పించడానికి నేను నా మిత్రబృందంతో రావటం జరిగింది.
అటు తిరిగి దండం పెట్టండి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.